హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇది boatneck బ్లౌజు. మీకు కరెక్ట్గా boatneck బ్లౌజ్ ఏది ఉంటుందో దాన్ని పెట్టుకొని గుర్తులు పెట్టుకోవడమే సింపుల్గా చూపిస్తున్నా చూడండి. ఇదిగో లైనింగ్ను ఇట్లా వేసుకోండి, మడత పెట్టి వేసుకున్నాక చూడండి రెండు మడతల మీద బ్లౌజ్ మడత పెట్టి పెట్టిన ఇట్లా మడత పెట్టుకున్నాక కింది సైడ్ హాఫ్ ఇంచ్ వదిలేసి బ్లౌజ్ వెడల్పు ఎంత ఉందో అంత పెట్టేసి రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాం మనం ఖర్చు కోసం. వన్ ఇంచ్ ఏమో టక్స్ దగ్గరికి తీసుకుంటున్నాం. టక్స్ అని చూడండి, వన్ ఇంచ్ టక్స్ ఇక్కడ, ఈ ఈ టూ ఇంచెస్ ఏమో ఎక్స్ట్రా మనకు ఖర్చు కోసం అన్నమాట. ఇట్లా తీసుకోవాలి. వెడల్పు అయిపోయింది. ఇంకా ఇంకా హైట్ చూసుకున్నాం. ఇప్పుడు కింద కింద కుట్లలోకి వదిలేసినాం మనము. పైన కూడా ఒక్క హాఫ్ ఇంచ్ అంతా కొద్దిగా వదిలేయండి కుట్లలోకి. వదిలేసిన తర్వాత చూడండి, నేను కొద్దిగానే వదిలేసిన చూడండి. వదిలేసి దాన్ని లైన్ గీయండి, పొడవుగా లైన్ గీయండి. ఎక్కడ షోల్డర్ మనకి ఎంతవరకు ఉందో అంతవరకు గీయండి లైన్. గీసిన తర్వాత ఇదిగోండి, అంతవరకు గీసిన తర్వాత మనకు బ్లౌజ్ అయితే పెట్టేటప్పుడు కరెక్ట్ పెట్టండి. ఇక్కడ మనకు నెక్ కనిపిస్తుంది, ఆ నెక్ కుట్టు ఉంటుంది కదా, కుట్టు మీదనే నేను మార్క్ పెట్టిన చూడండి. తర్వాత బయటికి ఒకటి పెట్టిన మార్కు, అది కుట్లలోకి, ఇది కుట్లలోకి అనమాట. ఇక్కడ కూడా మనకు కరెక్ట్ హ్యాండ్ కుట్టు ఉంది కదా, షోల్డర్ కుట్టు, ఆ కుట్టు దగ్గర మార్కు చేసిన మళ్ళీ బయటికి ఒకటి పెడుతున్నా, బయటికి ఒకటి పెడుతున్నా చూడండి. బయటికి పెట్టాలి, లోపలికి కాదు. ఇది ఇట్లా అనమాట. మనం కుట్టిన తర్వాత మనకు కరెక్ట్గా వస్తుంది. బయటివి కుట్లలోకి, లోపల లోపల కుట్టిన తర్వాత మనకు లోపలిది కరెక్ట్గా వస్తుంది అన్నమాట. చూడండి ఇట్లా మనకు ఇదిగోండి సెవెన్ ఇంచెస్ వస్తుంది ఇది. ఇదైతే ఈ బ్లౌజ్కి అయితే సెవెన్ ఇంచెస్ ఉంది. ఇక్కడ వెడల్పు వచ్చేసి నెక్ నాలుగు ఇంచులు ఉంది, మిగతాది త్రీ ఇంచెస్ ఉంటుంది ఇట్లా. నెక్స్ట్ కింద చూడండి నెక్ ఉంది కదా, నెక్ దగ్గర ఒక మార్కు చేస్తున్నా చూడండి, పైకి ఒక మార్కు. ఇప్పుడు బయటివి మాత్రమే కలపాలి చూడండి. ఇప్పుడు నెక్ ఎట్లుందో నేను అట్లే రౌండ్ గీసేస్తున్నా. మీకు ఫిట్గా ఈ బ్లౌజ్ మాకు మంచిగా ఉంది, కరెక్ట్గా అవుతుంది అనుకుంటే ఆ బ్లౌజు ముడత లేకుండా కదలకుండా ఇలా పెట్టుకొని పెట్టొచ్చు. ఇక్కడ కూడా బ్లౌజు హైట్ డీప్ ఉంది కదా, డీప్ దగ్గర కూడా కొద్దిగా పైకి పెడుతున్నా నేను, కుట్లలోకి కావాలి, ఎక్స్ట్రా ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ వెడల్పు అన్నట్లు నెక్ వెడల్పు కోసమని ఇదే మీకు ఊరికే చూపించడానికని పెడుతున్నా. ఇది ఇట్లా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు వెడల్ ఇట్లా ఇక్కడ చంక ఉంది కదా, ఇదిగోండి చంక కుట్టు ఉంది కదా, అక్కడికి మార్కు చేసిన, చంక కుట్టు దగ్గరికి మార్కు చేసిన. చేసిన తర్వాత మళ్ళీ పైకి మార్కు చేస్తున్నా, ఎందుకంటే కుట్లలోకి పైకి చేయాలి. నేను కరెక్ట్ మీరు మంచిగా వేసిన తర్వాత కుట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడనే మార్క్ చేస్తున్నా. ఇప్పుడు నేను క్రాస్గా లైన్స్ గీస్తున్నా చూడండి, క్రాస్గానే గీయండి, అంటే పైన ఎక్కువ ఉండాలి, కిందికి వచ్చేసరికి మార్క్ దగ్గరికి వస్తుంది. ఇట్లా గీసి ఇంకో ఇట్లా గీసా గీయాలి. గీసిన తర్వాత ఇక్కడ మూడు ఇంచులు, అంటే ఇది మీకు చెప్తున్నా నెక్ దగ్గర, ఇది boatneck కదా, త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని గీసుకున్నాం. ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని రౌండ్ గీసుకున్నాం చూడండి. ఇట్లా గీసుకోవాలి. ఇదిగోండి ఇట్లా గీసుకున్నాక ఇక్కడ దీన్ని స్ట్రేట్గానే నేను గీసి ఇప్పుడు నెక్ వెడల్పు గీస్తామన్నమాట. కింద boatneck కదా మనకు, అయితే boatneck మనకు ఏ డిజైన్ పెట్టాలన్నా ఏదైనా కానీ నెక్ ఏ డిజైన్ పెట్టాలన్నా డబ్బాలు అయితే గీసుకోవాలి. ఇట్లా డబ్బా షేప్లో బాక్స్ గీసుకోవాలి, ఇట్లా బాక్స్ లాగా గీసుకోవాలి. అప్పుడు మనం ఈ బాక్స్తో డిజైన్ చేసుకోవచ్చు. దీనికి రౌండ్ నెక్ ఉంది కదా, ఇది మనం ఇప్పుడు డైమండ్ షేప్ పెడదాం. ఇక్కడ నుంచి ఇక్కడికి నేను త్రీ ఇంచెస్ కింది నుంచి త్రీ ఇంచెస్ లేదంటే టూ అండ్ హాఫ్ తీసుకోండి, మూడు లేదా రెండున్నర ఇంచులు. చూడండి ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ కిందికి, మనము పైన నెక్ ఉంది కదా అక్కడి నుంచి కిందికి ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇగో ఇట్లా క్రాస్గా ఒక లైన్ గీస్తున్నా చూడండి. చూసి ఇదిగోండి ఇక్కడ ఇట్లా రౌండ్ తిప్పండి, డైమండ్ షేప్ వస్తుంది. ఇట్లా గీసుకోవాలి నెక్ వచ్చేసి. తర్వాత మనం ఆల్రెడీ చంక ఆమ్ హోల్ గుర్తు పెట్టినాం కాబట్టి ఇంకా దాన్ని కూడా డబ్బా గీసుకొని ఇదిగోండి డబ్బా గీసుకోవాలి. గీసుకొని ఇప్పుడు మనం ఒకటి పావు ఇంచు చూడండి, ఇది ఇక్కడ మనకు షోల్డర్ ఎంత ఉంటే ఇక్కడ అంతే వస్తుంది. ఒకటి పావు ఇంచు దగ్గర మార్క్ చేసుకొని ఈ రెండిటికి మధ్యలో ఈ రెండు మధ్యలో మార్కు అట్లా చేసుకొని ఆ మధ్యలో నుండి ఫస్ట్ ఉంది కదా ఇక్కడ లైను, దానికి కలపండి అంతే. ఫస్ట్ లైన్కు కలపండి ఇట్లా క్రాస్గా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోండి ఫస్ట్. ఈ ఇక్కడ నెక్ ఇప్పుడు డీప్ ఉంది కదా, ఇది ఎంత ఉంటే అంత పెట్టేసేయండి. మీది చిన్నగా ఉంటే చిన్నగా, పెద్దగా ఉంటే పెద్దగా, ఎంత ఉంటే అంత పెట్టేసుకోవచ్చు. ఇది అయిపోయింది. ఇది ఇంతేనండి. ఇంకా మీది బ్లౌజులు, ఇది నార్మల్ బ్లౌజ్ గుర్తులు పెట్టడమైనా ఇంతే ఉంటుంది. మనము లైనింగ్ మీద ఇట్లా పెట్టేసి గుర్తులు పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది boatneck కదా, షోల్డర్ కొద్దిగా క్రాస్ తీయాలి.
ఇది కొద్దిగా క్రాస్ తీసుకోవాలి షోల్డర్ దగ్గర, ఎందుకంటే షోల్డర్ అనేది ఎక్కువ వస్తుంది. నార్మల్ బ్లౌజులకైతే అంత రాదు కదా, దీనికి ఎక్కువ వస్తున్నందుకు కొద్దిగా లాస్ట్కి వచ్చేసరికి కిందికి దించాలి. మీరు బ్లౌజులు ఇలా పెట్టేసి ఫస్ట్ లైనింగ్ వాష్ చేసి మంచి ఐరన్ చేసుకొని దాన్ని రెండు మడతలేసి ఆ మడత మన సైడ్ ఉండేటట్టు పెట్టుకొని మనం మన బ్లౌజు మంచి మంచి మడత మీదనే మడత లైనింగ్ మీద వేసి ఇట్లా ఫస్ట్ కుట్లు ఏడేడు ఉన్నాయో కుట్టు మీద పెట్టుకొని ఆ కుట్టుకు బయటి సైడు గుర్తులు పెట్టండి, సరిపోతుంది. నేను చూపించిన దీంట్లో చెప్పిన కదా, అట్లా పెట్టుకుంటే సరే. ఇది అయిపోయింది. ఇంకా బ్యాక్ ఇప్పుడు ఫ్రంట్ చూద్దాము. ఇదిగోండి, ఇది boatneck అనమాట. మీకు మిషన్ తొక్కడానికి వస్తే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఉంటే మీరు ఇంట్లో ఉంటే మాత్రం చిన్న చిన్న మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. చూడండి, నేను క్లాత్ని ఏం చేయట్లేను. ఈ ఇది ఇప్పుడు కట్ చేసిన క్లాత్ని తీసుకొచ్చి అలాగే లాస్ట్కు దానిపైన వేస్తున్నా. ఇక్కడ హ్యాండ్ వస్తుంది, అందుకే నేను ఇక్కడ కిందికి పెట్టేస్తున్నా. చూడండి, ఇది మడత సైడ్ మడతే ఉండాలి. నెక్ ఇప్పుడు నేను గీసేది నెక్ కదా, నెక్ సైడ్ మడత ఉండేటట్టు చూడండి. నేనైతే కింది క్లాత్ని అయితే కింద లైనింగ్ని అయితే ఎక్కడా తిప్పలేదు. ఓన్లీ ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసింది తీసుకుపోయి అలాగే దానిపైన లైనింగ్ మీద వేసేసిన. ఇక్కడ నేను ముందు పార్ట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేస్తున్నా చూడండి ఖర్చు. ఇదిగోండి, ఇట్లా మార్క్ చేసుకోండి. మార్క్ చేసేటప్పుడు బయట ఎక్కువ బయటికి రావద్దు, ఎక్కువ లోపలికి పోవద్దు. కరెక్ట్ బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంతనే గీసుకోండి. గీసుకున్నాక ఇదిగోండి, ఇప్పుడు నెక్ ఫస్ట్ నెక్ చూద్దాము. అయితే నెక్స్ట్ ఇక్కడ మనకు కాజా తీసుకోవద్దు, గుర్తులు నెక్ గుర్తు పెట్టేటప్పుడు కాజా సైడ్ తీసుకోవద్దు, ఓన్లీ ఉక్స్ సైడే తీసుకోవాలి. ఇక్కడ నెక్ పెడుతున్నాం కదా, నెక్కు బయటికి రావద్దు అన్నమాట, లోపలి సైడ్కే ఉండాలి. అంటే ఇప్పుడు మనం బ్యాక్ నెక్ లైన్ గీసినాం కదా, దాని లోపలికి పెట్టండి. ఇదిగోండి, నెక్ కరెక్ట్ కుట్టు దగ్గర పెట్టేసిన నేను, తర్వాత కొద్దిగా పైకి పెట్టిన. ఇదిగో కింది గుర్తేమో కరెక్ట్ గుర్తు, పైదేమో కుట్లలోకి. ఇప్పుడు పైదానికి కలపండి, పైదానికి కలిపి ఇదిగోండి డబ్బా షేప్ గీస్తున్నా నేను నెక్ పెట్టుకోవడానికి. ఇప్పుడు దీన్ని నేను స్టార్ లాగా గీస్తున్నాను అనమాట, స్టార్ నెక్ కోసమని. ఇదిగోండి ఫ్రంట్ ఇట్లా స్టార్ నెక్ పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ టూ ఇంచెస్ పైకి పెట్టుకొని పెట్టుకుంటున్నా.
ఇట్లా స్టార్ లాగా గీయండి, లేదంటే రౌండ్ గీసుకుంటే ఇలా గీసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే స్టార్ పెడదామని పెట్టిన. నెక్స్ట్ కింద టక్స్, ఇది ముందు భాగం కదా, అందుకనే టక్స్ కోసం నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేస్తున్నా. నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేసి ఇక్కడ చూ ఇది బాగా చూడండి, షోల్డర్ దగ్గర నుంచి కిందికి పది ఇంచుల దగ్గర మార్క్ చేయండి. టెన్ ఇంచెస్ దగ్గర షోల్డర్ దగ్గర నుంచి వన్ టూ త్రీ ఫోర్ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ నుంచి టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసి కింది నుంచి నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేయండి. మళ్ళీ కింది నుంచి ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయండి. ఇక్కడ వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచు అటు. నేను టెన్ ఇంచెస్కి స్ట్రేట్ చూడండి, టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసి మళ్ళీ కింది సైడు గుర్తులు పెట్టేస్తున్నా ఇట్లా. ఇక్కడ మీకు కొద్దిగా ఇంచెస్ పెట్టే దగ్గర కన్ఫ్యూజ్ అవుతారేమో, మళ్ళీ ఒకటికి రెండు సార్లు చూడండి అర్థమవుతుంది. ఇదేమో ప్రిన్సెస్ కట్టు. అయితే ఇప్పుడు ఇది ప్రిన్సెస్ కట్ కుట్టకుండా బోట్ నెక్లోనే ఇట్లా టక్స్తో వేస్తే ఇప్పుడు మనకు శారీ కట్టుకున్నప్పుడు ప్రిన్సెస్ కట్టు అంత సరిగ్గా కూర్చుంటుంది, కూర్చోదు ముందల. ఇప్పుడు ఈ టక్స్ వేసుకున్నాం అనుకోండి, బ్యాక్ హుక్స్లు పెట్టుకున్నా మంచిగా కూర్చుంటుంది అనమాట. అంటే ఇన్నర్ వేయకపోయినా కానీ పర్లేదు, మంచిగా కూర్చుంటుంది. ఇదిగోండి ఇక్కడ నేను టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ మనం డాట్ పెట్టినాను చూడు, అక్కడికి స్ట్రేట్ గీసిన, గీసి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు లైన్. ఇక్కడనేమో చంక దగ్గర చూడండి, నేను క్రాస్గా తీసుకొచ్చి చంక దగ్గరికి మార్క్ చేసిన. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇగో ఇక్కడ కింద మీకు ఇది boatneck కదా, మరి కడుపు ఇట్లా దీనికి షేప్ బెల్ట్లు అట్లా ఉండవు కదా, అందుకనే కడుపు మీదకి వస్తుంది అనమాట, చూడ్డానికి గలీజ్గా ఉంటుంది. అందుకనే కింది నుంచి ఒకటిన్నర inch one and half inch పైకి పెట్టి నేను టక్స్ ఉంది కదా అక్కడ నుంచి క్రాస్ గీసి గీయాలి. ఇదిగోండి, లేదంటే ఇట్లా మనకు స్టమక్ మీదకి గలీజ్ కనిపిస్తుంది. ఇక్కడనేమో ఒక వన్ ఇంచు పైకి ఈ కుట్ల దగ్గర ఇక్కడ వన్ ఇంచు పైకి పెట్టేసినాం. ఇదిగోండి ఈ ఇక్కడ వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నామంటే టక్స్ కోసం అని తీసుకున్నాం మనం. కొద్దిగా ఎక్కువైనా మీరు అటు ఇటు ఎక్కువ పట్టుకున్నా అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు ఆమ్ హోల్ లోతు తీద్దాం. దీనికి ఖచ్చితంగా వేటికైనా డ్రెస్సెస్కైనా బ్లౌజులకైనా ముందు లోతు తీయాల్సిందే. లోతు తీస్తేనే మంచి కూర్చుంటుంది. ఇది boatneck కాబట్టి ఇది చంక కొద్దిగా చంక దగ్గర నుంచి పై వరకు కట్ చేయాలి. ఒక చిన్న పైన మాత్రం ఒక చిన్న బిట్టు కట్ చేయాలన్నమాట. చూడండి ఇట్లా లోపలికి గీసుకోవాలి. ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ అయితే ఇట్లా ఇంకొక ఫోర్త్ డాట్ కూడా పెట్టుకోవచ్చు మనం. ఇట్లా వస్తుంది అనమాట, మనకు పఫ్ వస్తుంది అక్కడ. ఇప్పుడు కట్ చేద్దాము.
మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నా, కానీ ట్రై చేస్తేనే వస్తుంది. ఒకసారి విని వదిలేస్తే రాదు. మీరు కూడా ఏదైనా క్లాత్ తీసుకొని ఒకటి రెండు క్లాతులు వేస్ట్ అయినా పర్లేదు, మళ్ళీ ట్రై చేస్తుంటే వస్తుంటుంది. ఇదిగోండి, ఇది ముందు టక్స్ టక్స్ అనమాట. ఇది చూడండి, ఫ్రంట్ బ్యాక్ ఇట్లా ఇట్లా boatneck బ్లౌజ్ను మీకు మంచిగా కరెక్ట్ అయ్యే బ్లౌజ్తో ఇట్లా మనం గుర్తులు పెట్టుకొని మంచిగా కుట్టుకోవచ్చు అనమాట బ్లౌజ్ని. ఇంకా మిగిలిన క్లాత్ చెప్పిన కదా, ఇది హ్యాండ్ కోసం అండి. ఈ మిగిలిన క్లాత్ అసలు అతుకులే పడదు, ఇప్పుడు మనకైతే కరెక్ట్గా సరిపోతుంది. మీరు కొద్దిగా కుట్టుకునే వాళ్ళైతే మీటర్ క్లాత్ తీసుకోండి. మీటర్ తీసుకుంటే మీకు క్లాత్ కొద్దిగా వేస్ట్ అయినా అడ్జస్ట్ అవుతుంది. ఇదండి boatneck బ్లౌజ్తో. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.